రంగురంగుల విద్యుత్తు దీపాలంకరణతో రావుగారి బంగ్లా మిలమిలా మెరిసిపోతోంది. సన్నాయి మేళాలు, పచ్చని మామిడి తోరణాలు, వేదమంత్రాలు, బంధుమిత్రుల సందడి, చాలా కోలాహలంగా ఉంది అక్కడి వాతావరణం. రావుగారికి ఆ నగరంలో చాలా పలుకుబడింది. అందువలన లాలస పెళ్లికి పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ఆఫీసర్లు, స్నేహితులు, బంధువులు చాలామంది విచ్చేశారు. వేదమంత్రాలు చదువుతున్నాడు పురోహితుడు. సన్నాయి మేళాలు పెద్ద పెట్టున చెలరేగాయి. అనిల్ అగ్నిసాక్షిగా అంతమంది పెద్దల సమక్షంలో లాలస మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఆ క్షణంలో లాలసకు చాలా గర్వంగా అనిపించింది. అందగాడు, రసజ్ఞుడు, సరసుడు అయిన అనిల్ తన భర్త కావడం ఆమెకెంతో గొప్పగానూ గర్వంగానూ ఉంది. పెద్దలంతా వధూవరుల మీద అక్షింతలు చల్లి ఆశీర్వదించారు. మూడు ముళ్ల బంధంతో లాలస, అనిల్ ఒకటైపోయారు. తర్వాత డిన్నర్. రావుగారి స్థాయికి తగ్గట్టు మంచి డిన్నర్ ఇచ్చారు వచ్చిన ఆహుతులకు. రెండు మూడు గంటల సేపు సందడిగా కోలాహలంగా డిన్నర్ ముగిసింది. వచ్చిన వాళ్లు వధూవరులను ఆశీర్వదిస్తూ రావుగారి వద్ద సెలవు తీసుకుని ఒక్కొక్కళ్లే వెళ్ళిపోసాగారు. లాలస స్నేహితురాళ్లు చాలామంది వచ్చారు. వాళ్లల్లో చనువున్నవారు లాలస చెవిలో మంచి అందగాణ్ణి కొట్టేశావే అని గుసగుసగా అన్నారు. అలా అందరూ తన భర్తను పొగుడుతుంటే చెప్పలేనంత సంబరమైంది లాలసకు. పెళ్ళయింది. ఇక మిగిలింది ప్రేమ విందు, భార్యాభర్తల తొలిరాత్రి. ఆ గది నిండా అగరవత్తుల పరిమళం వ్యాపించింది. మెత్తని డబుల్ కాట్ ఫోమ్ బెడ్ మీద విచ్చిన మల్లెలు చల్లబడ్డాయి. టేబుల్ మీద స్వీట్సు, పండ్లు పళ్ళాల్లో అమర్చబడున్నాయి. అనిల్ సిగరెట్ కాలుస్తూ ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉన్నాడు. ఇంతలో తలుపు చప్పుడైంది. తల తిప్పి చూశాడు అనిల్. తెల్లని పట్టుచీర ధరించి జడనిండా విచ్చిన మల్లెలు పెట్టుకుని పాలగ్లాస్తో గదిలోకి ప్రవేశించింది లాలస. దివి నుండి భూకి దిగివచ్చిన రతీదేవిలా ఉందామె. ఒక్క క్షణం అతని చూపులు ఆమె చుట్టూ అల్లుకుపోయాయి. లాలస సిగ్గుపడుతున్నట్లు తల వంచుకుని తలుపు దగ్గరే ఆగిపోయింది. అనిల్ తల విదుల్చుకుని ఆమె వంక చూశాడు ఆశ్చర్యంగా. ఏం అక్కడే ఆగిపోయావేం, లోపలకు రా అన్నాడు. అలా అంటున్నప్పుడు అతని స్వరంలో ప్రేమగాని మృదుత్వంగాని లేవు. రవంత హేళనుంది, వ్యంగ్యం ఉంది. సిగ్గా అన్నాడు మళ్ళీ. లాలస తలెత్తి చూస్తూ అవును అన్నట్లు చిన్నగా సిగ్గుతో తలూపింది. అనిల్ మంచం మీద నుంచి చప్పున లేచి సిగరెట్ పీకను కిటికీలోంచి బయటకు విసిరేసి ఆమె దగ్గరకు వెళ్ళాడు. మధురమైన సెంటు పరిమళం ఆమె మీద నుంచి గుప్పుమంది. అనిల్ ఒక్క క్షణం ఆమె వంక పరిశీలనగా చూశాడు. తలుపులు బిగించొచ్చాడు. లాలస లోలోపలెంతో సంతోషపడుతోంది. భర్తతో గడపబోయే మధుర క్షణాలను తలపోసుకుంటూ నిల్చుండిపోయింది. తను సిగ్గుపడితే అతనే వచ్చి దగ్గరకు తీసుకుని లాలిస్తాడని ఆశించింది. కాని అదేం జరగలేదు. అనిల్ ఆమెను తాకను కూడా తాకలేదు. కన్నెపిల్లకు సిగ్గులుంటాయి, నీకెందుకు సిగ్గు? అతని గొంతులో ఏదో వెటకారం ధ్వనించగా చప్పున తలెత్తి చూసింది లాలస.
నా కన్నెరకం నువ్వే దోచుకున్నావు, అది నా తప్పా? నిజంగా నీ కన్నెతనం నాకే అర్పించావా? మరి? ప్రశ్నార్థకంగా చూసింది లాలస. ఆ దోల కసిగా వెగటుగా నవ్వాడు అనిల్. ఏంటి, ఎందుకలా వెటకారంగా నవ్వుతున్నావు? గదిలోకి రాగానే నన్ను చుట్టేసి అమర సౌఖ్యాలను అందిస్తావని తలపోశాను. నువ్వలా హేళనగా నవ్వడం ఏం బాగాలేదు. ఆమె వదనం చిన్నబోయింది. అనిల్ ఈసారి మరింత పెద్దగా నవ్వాడు. నీ నాటకాలు చూస్తుంటే నాకు నవ్వొస్తోంది. నాటకాలా? కాదా? అక్కడకు నువ్వు పెద్ద పతివ్రతమైనట్లు, నీ కన్నెతనం నాకే అర్పించినట్లు, నేనంటే నువ్వు పడి చేస్తున్నట్లు నటిస్తున్నావు. బేష్, చాలా చక్కగా నటించగలవు. అనిల్ కోపంగా ఆశ్చర్యంగా చూసిందామె. షటప్! నీ నాటకాలు నా దగ్గర సాగవు. నీ గురించి, నీ గత చరిత్ర గురించి నాకేమీ తెలీదనుకోకు. మీ కాలేజీ లెక్చరర్తో కలిసి తిరగలేదు? తొలిసారి శీలాన్ని అర్పించింది అతనికి. అతనెవరో తెలుసా? నా ఫ్రెండు. నీ విషయం నాకంతా చెప్పాడు వాడు. తర్వాత అనురాగ్ అనే నౌకరు కుర్రాడితో ప్రేమ కబుర్లు చెప్పి కడుపు తెచ్చుకున్న వైనం, అతన్ని అసహించుకుని ఇంట్లోంచి తరిమేసిన సంగతులు నాకేమీ తెలియవనుకున్నావా? అదే నీ ఉద్దేశమైతే మార్చుకో. నీ గురించి, నీ నీచ మనస్తత్వం గురించి అంతా తెలుసు. పెళ్లి కాకముందే ఇద్దరు వ్యక్తులతో వెచ్చలవిడిగా తిరిగి ఇప్పుడు సిగ్గులొలకబోయడం మహాపాపం. ఆ రోజు నేను లాడ్జికి రమ్మని పిలిచినప్పుడు ఏమైంది ఈ సిగ్గు? మందుమైకంలో I love you అని వాగితే నేను పొంగిపోతాననుకున్నావా? నీకు ప్రేమను గురించి ఏం తెలుసు? నీకు కావలసింది శారీరక సుఖం. నీ మోహాన్ని తీర్చగల ఒక మగవాడు. వాడు అందంగా ఉండాలి, నువ్వు చెప్పినట్లు వినాలి, నీ రాక్షస సెక్స్ కోరికలు తీర్చాలి, అంతేకాదు అని పకపకా నవ్వాడు అనిల్. బుల్లెట్ దెబ్బతిన్నట్లు నిలువునా వణికిపోయిందామె. చప్పున ఆమె చేతిలోని పాలగ్లాసు కింద జారిపడి పాలన్నీ నేలపాలయ్యాయి. అది చూసి అనిల్ మరోసారి నవ్వాడు. నీ బ్రతుకు కూడా అంతే. కింద పడిన పాలను ఎత్తలేం. అలాగే చెడిపోయిన ఆడదాన్ని, రాక్షసత్వం నిండిన కాముకురాల్ని ఎవరూ బాగు చేయలేరు. ఏం చేస్తాం? నీ కర్మ నువ్వు అనుభవించు. అనిల్, ఏంటి నువ్వనేది? నేను నేను చెడిపోయానా? కాదా? కాదని బుకాయించగలవు, నీ పాపాన్ని కప్పిపెట్టుకోగలవు. ఆమెకు తల తిరిగిపోయింది. ఎవరికీ తెలియకుండా తను సాగించిన గత ప్రేమాయణాలు అనిల్కెలా తెలిసాయి అని వణికిపోతోంది. పైపెచ్చు అతని ఒక్కొక్క మాట గుండెల్లో పిడిబాకు దించినట్లుగా ఉంది. ఎప్పుడూ మహా గర్వంగా రోషంగా ఉండే ఆమె భర్త మాటలకు నీరు కారిపోయింది. వెంటనే ఆమెకు గొంతు పెగల్లేదు. అనిల్ ఆమె వంకే క్రూరంగా చూస్తున్నాడు. ఆ చూపుల్ని ఎదుర్కోలేకపోయింది లాలస. ఎందుకలా చూస్తున్నావు? నీ గుట్టు బయటపడిపోయిందని దిగులు పడుతున్నావా? మరేం పర్వాలేదు, నేను నిన్నేమీ చేయను. నీ గురించి అంతా తెలిసినా నిన్ను చేసుకోవడానికి సిద్ధపడొచ్చాను. ఎందుకో తెలుసా? నీ అందం చూసి కాదు, నీ డబ్బు చూసి. మీ డాడీ నీ కోసం సంపాదించిన లక్షల కోసం. నా విలాసాలకు ఖర్చులకు లక్షలు అందిస్తే చాలు, నీ తాపం తీరుస్తూ ఉంటాను, సరేనా?
అంతవరకు అదింపెట్టిన రోషం బుస్సున పొంగింది లాలసకు. ఊహించని విధంగా అనిల్ నిజరూపం బయటపడిపోయింది. ఎంతో నిబ్బరంగా అతను మాట్లాడుతుంటే మొదట లాలసకు జంకు కలిగింది. కాని తను భయపడినంతసేపు అతను భయపెడుతూ అవమానకరమైన మాటలు అంటాడని గుర్తించింది. ఏదో రకంగా అతన్ని దెబ్బతీయాలని కసిపుట్టింది. కేవలం తన డబ్బు కోసమే తనను పెళ్లాడాను అనేసరికి మంట రగిలింది. కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోయింది లాలస. నేను అందరిలాంటి ఆడదాన్ని కాదు నీ బెదిరింపుకు లొంగిపోవడానికి. నువ్వెందుకు నన్ను పెళ్లాడావో నాకు అనవసరం. కానీ ఇది నా ఇల్లు, నా ఆస్తి. ఇందులో చిల్లి గవ్వ కూడా నీకు దక్కనివ్వను. నువ్విచ్చేదేమిటి? నేనే లాక్కుంటాను పొగరుగా నవ్వాడు అనిల్. ఇంత అహంకారం పనికిరాదు. నాతో పెట్టుకుంటే నిన్ను ఇరవై నాలుగు గంటల్లో మర్డర్ చేయించగలను. Be careful. మోసంతో కల్లబొల్లి మాటలతో నా ఆస్తి కాజేయాలనొచ్చావు. ఇక్కడ నా మాట చెల్లుబడి లేనివాడికి పచ్చి గంగ కూడా దొరకదు. నిజం గుర్తించితే నీకే మంచిది. ఏం బెదిరిస్తున్నావా? లేదు, హెచ్చరిస్తున్నాను. నేను ఎవరి మాట విన్ను. నిన్ను నీ ఆస్తిని సర్వనాశనం చేసిగాని ఇక్కడి నుంచి కదలను. ఏమన్నావ్ అంటూ ఉద్రేకాన్ని ఆపుకోలేక ఈడ్చి అతని చెంప మీద కొట్టింది లాలస. అనిల్ చెంప భగ్గుమంది. రోషం పౌరుషం బుస్సున పొంగగా కసిగా ఆమె మీదకు తిరగబడి, ఏంటే వాగుతున్నావు? కట్టుకున్నవాణ్ణన్న గౌరవం కూడా లేకుండా పొగరుగా చెంపదెబ్బ వేస్తావా? నువ్వు ఎంతకైనా తెగించిందానివి. కాని నా సంగతే నీకు తెలీదు. నువ్వు నెరజాణవైతే నేను నీకు మొగుణ్ణి. నిన్ను లొంగదీసుకోకపోతే నా మగతనమెందుకు అని లాలస జుట్టు పట్టుకుని ఆ చెంప ఈ చెంప ఈడ్చి ఈడ్చి కొట్టాడు కసిగా. లాలస ఎర్రని చెంపలు కందిపోతున్నాయి. కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఆత్మాభిమానం పొంగగా అతని చేతుల్లోంచి తప్పించుకోవాలని తిరగబడింది. ఫలితంగా మరిన్ని తన్నులు తింది. వెక్కి వెక్కి ఏడ్చింది ఆ బాధను భరించలేక. అనిల్ పళ్ళు కొరుకుతూ క్రూరంగా నవ్వాడు. చూసావుగా నా తడాకా, నాకు ఎదురు తిరిగితే జరిగేదింతే. చచ్చినట్లు నా కాళ్ల దగ్గర పడుండు. పిచ్చి పిచ్చి వేషాలేస్తే ప్రాణమే తీయగలను. తన కళ్ల ముందే బంగారు స్వప్నాలు కరిగిపోతుండగా అంధకారంలో పడిపోయాను అని కుళ్ళి కుళ్ళి ఏడిచింది లాలస. నేను మోసపోయాను, ఘోరంగా మోసపోయాను అని తొలిసారిగా దుఃఖమంటే ఏమిటో, బాధంటే ఏమిటో ఆమె అనుభవంలోకొచ్చింది. కాలం ఎవరికోసమూ ఆగదు. ఎవరి గాథలతోనూ కష్టాలతోనూ సుఖాలతోనూ తనకు పనిలేదు. ముందుకు సాగిపోవడమే తన కర్తవ్యం. రెండేళ్లు గడిచిపోయాయి. ఈ సమయంలో లాలస జీవితంలో ఎన్నో మార్పులు సంభవించాయి. తన జీవితం అలా అయిపోతుందని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. రావుగారికి అల్లుడి నిజరూపం తెలిసింది. కూతురు బతుకు బుగ్గిపాలైందన్న దిగులుతో హార్ట్అటాక్ వచ్చి మృత్యుదేవత ఆయన్ని పరలోకాలకు తీసుకువెళ్ళింది.
మామగారు ఉన్నప్పుడే ఎవర్నీ లెక్క చేసేవాడు కాదు అనిల్. ఆయన మరణంతో బోల్డంత స్వేచ్ఛ లభించింది. లాలసను తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. తన్నేవాడు, తిట్టేవాడు, బెదిరించేవాడు. ఎలాగైతేనేం తన అవసరం నిమిత్తం ఆమె నుంచి డబ్బు రాబట్టుకునేవాడు. మంచినీళ్ల ప్రాయంగా డబ్బు ఖర్చు చేయడం అతనికి అలవాటైంది. పేకాట, రేసులు, మందుపార్టీలు, మగువల పొందులు, విందులు, వినోదాలు అతనికి లేని అలవాట్లేదు. చూస్తుండగానే తన కళ్ల ముందే తండ్రి ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తిని హారతి కర్పూరంలా కరిగించి వేస్తుంటే నోరులేందాన్లా ఉండిపోయింది లాలస. కాని చివరికేమైంది? అనిల్ తనకు అన్యాయం చేసి అతను అనారోగ్యానికి గురై ఘోర మరణం పొందాడు. ఆస్తి పోయింది, భర్త పోయాడు, దిక్కులేందైంది, పేదరాలైపోయింది. ఒకప్పుడు సిరి సంపదల మధ్య ఎంతో గొప్పగా గడిచిన ఆమె జీవితం దుర్భరమైన దారిద్ర్యానికి గురైంది. బతుకు చీకటైపోయింది. ఎటు చూసినా కటిక చీకటి. తనలో ఇన్నాళ్లూ కాపురమున్న అహంభావం, రోషం, పౌరుషం అన్నీ కరిగిపోగా ఏమీ లేందే బ్రతకడానికి మార్గం గోచరించని స్థితిలో అయోమయంలో పడిపోయింది లాలస. అప్పుడే ఆమెకు ఎన్నో జీవిత సత్యాలు, చేదు అనుభవాలు ఎదురయ్యాయి. కదులుతున్న రైలు పెట్టెలోకి గబగబా ఎక్కేసింది లాలస. ఆ కంపార్ట్మెంట్లో పెద్దగా జనం లేరు. ఉన్న కొద్దిపాటి మంది నిద్రలో జోగుతున్నారు. లాలస కిటికీ వారగా సీటు ఖాళీగా కనిపించేసరికి వెళ్ళి కూర్చుంది. ఆమెకెదురుగా ఒక యువకుడు కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. తన సీట్లో సర్దుకుని కూర్చోబోయి ఎదురుగా ఉన్న యువకుని కాలు తొక్కింది పొరపాటున. అతను చప్పున పుస్తకంలోంచి తలెత్తి చూశాడు. సారీ అంది తలదించుకుని. లాలస అతన్ని సరిగ్గా చూడలేదు. చూసుంటే ఆమె ముఖ కవళికలు ఎలా ఉండేవో. అతను మాత్రం ఆమెను చూసి చప్పున ఆశ్చర్యంతో పుస్తకం మూసేశాడు. తన ఎదురుగా కూర్చున్న వ్యక్తిని లాలసగా పోల్చుకోవడానికి అతనికి ఎక్కువసేపు పట్టలేదు. కాని తన కళ్ళు చూస్తున్న దృశ్యాన్ని నమ్మలేకపోతున్నాడు. మాసిపోయిన చీరతో, రేగిన జుట్టుతో, పేదరికంతో మగ్గుతున్నట్లున్న ఆమె తీరుకు అతను విస్తుబోయాడు. అంతరంగంలో మారుమూలన దాగిన ప్రేమానురాగాలు ఉవ్వెత్తున లేచాయి అతనిలో. సగం సంతోషం, సగం ఆశ్చర్యం. మరోవంక ఆమెని అలా చూడవలసొచ్చినందుకు బాధ ముప్పిరిగొనగా లాలస అని నెమ్మదిగా పిలిచాడు. ఆ పిలుపుకు లాలస చటుక్కున తలెత్తి అతన్ని చూసింది. అనురాగ్ అంది నమ్మలేనట్లుగా. అవును, నేనే. మనమిలా యాదృచ్ఛికంగా కలుసుకుంటామని నేను ఏనాడూ అనుకోలేదు. బావున్నావా లాలస? నాన్నగారు బావున్నారా అని ఆప్యాయంగా పలకరించాడు అనురాగ్. లాలస వెంటనే బదులు పలకలేకపోయింది. కాని అతన్ని చూడగానే ఏదో పోగొట్టుకున్న అమూల్యమైన వస్తువు దొరికినట్టుగా అంధకారంలో ఆశాకిరణంగా ఆమె కన్నుల్లో జలపాతాలు పొంగాయి. హృదయంలో సముద్ర హోరు చెలరేగింది.
జీవనమాయ అదే కాబోలు. ఒకనాడు భోగలాలసతో లాలస అతన్ని తోలనాడింది. అహంకారంతో పెళ్లి చేసుకుందామన్న వ్యక్తిని అసహించుకుని వెళ్ళగొట్టింది. ఆ తర్వాత తన జీవితం బొంగరంలా తిరుగుతూ ఎన్నో మార్పులకు గురైంది. ఇలాంటి దీనస్థితిలో అతన్ని తిరిగి కలుస్తానని గాని కలవాలని గాని ఆమె కూడా అనుకోలేదు. అది యాదృచ్ఛికమే అయినా ఏదో అదృశ్య శక్తి తనకు దారి చూపడానికి అతన్ని కలిపినట్లుగా అనిపిస్తోంది లాలసకు. కన్నార్పకుండా అతన్నే చూస్తుండిపోయింది లాలస. ఏంటలా చూస్తున్నావు? మాట్లాడు లాలస. ఏమిటి దుస్థితి? అంతఃపురంలో మహారాణిలా ఉండేదానివి ఎందుకిలా అయిపోయావు? అతని కంఠంలో ఆరాటం, ఆవేదన ధ్వనించాయి. లాలస మాట్లాడలేదు. పేలవంగా నవ్వింది. ఏం మాట్లాడేది? అంతఃపురం కూలిపోయింది. ఆశలన్నీ అడుగంటిపోయాయి. భోగలాలసతో పరిగెత్తిన ఆ లాలస ఏనాడో చచ్చిపోయింది. నువ్వు చూస్తోంది కొత్త లాలసను. లాలస! విభ్రాంతిగా కాస్త ముందుకొంగి ఆమెను పరిశీలనగా చూశాడు అనురాగ్. ఆమె నుదుట బొట్టులేదు. కళ్లల్లోంచి ధారాపాతంగా దుఃఖం స్రవిస్తోంది. ముఖంలో భరింపరాని ఆవేదన, విషాదం నృత్యం చేస్తున్నాయి. అతని హృదయం వడివడిగా స్పందించింది. ఏంటి లాలస, ఎందుకిలా విషాదంగా మాట్లాడుతున్నావు? నా బ్రతుకే విషాదమైపోయింది అనురాగ్. దేనికి? నాన్నగారు పోయారు. కట్టుకున్న మగడు దుర్మార్గుడై వ్యసనపరుడై ఆస్తంతా సర్వనాశనం చేసి తాను రోగాలతో మరణించి నన్ను అంధకారంలో పడేశాడు. దారి తెన్నులేక పయనిస్తున్నాను. ఎక్కడికెళ్లాలో దిక్కుతోచని స్థితిలో ఈ రైలుబండి ఎక్కేశాను. అతని వదనం మ్లానమైంది. ఏంటి, రావుగారు పోయారా? లాలసకు పెళ్ళయిందా? భర్త మరణించాడా? ఆస్తంతా పోయిందా? ఓహ్, ఏమిటి వైపరీత్యం? పాపం లాలసకి ఎంత కష్టం కలిగింది. ఆమెను చూడక మూడేళ్లు కావస్తోంది. ఆమె నుంచి దూరంగా వెళ్ళిపోయాక రాజమండ్రిలో ఉద్యోగం సంపాదించుకుని అక్కడే ఉండిపోయాడు. ఆ లాలసను గురించి తనకేమీ తెలియదు. ఇప్పుడిలా అర్ధరాత్రి రైలు పెట్టెలో కలుసుకోవడం, భయంకరమైన పరిస్థితుల్లో లాలసను చూడ్డం అంతా విచిత్రంగా ఉంది. ఎందుకిలా జరిగింది? సానుభూతిగా అడిగాడు. చీర చెరుగుతో కళ్ళు ఒత్తుకుని, నేను చేసిన పాపాలు తప్పులు నన్ను కాటేశాయి. నా జీవితాన్ని భస్మీపట్లం చేశాయి. ఇదంతా నా తలరాత అనుకోను, స్వయంకృత అపరాధం. చేతులారా చేసుకున్నాను కాబట్టి అనుభవిస్తున్నాను అంది విరాగిన్లా. గురిచూసి గుండెల్లో పిస్టల్ పేల్చినట్లు విలవిల్లాడిపోయాడు అనురాగ్. కాసేపు ఇద్దరి నడుమ నిశ్శబ్దం బరువుగా జీరాడింది. I am sorry Lalasa, దేవుడు నీకింత పెద్ద శిక్ష విధిస్తాడనుకోలేదు. పాపం చేశాను కనుక శిక్ష వేశాడు. ఏమో, నువ్వు పాపం చేశావో లేదో కాని ఇలా జరగడం మాత్రం దారుణం.
ఎండమావుల వెంట పరుగులెత్తిన వారికి ఇలాంటి శాస్తి జరగాల్సిందే. అది సరే అనురాగ్, నన్ను చూస్తుంటే నీకు అసహ్యం కలగడం లేదు, కోపం రావడం లేదు? జాలిగా నవ్వాడతను. లేదు లాలస, ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు పుట్టెడు జాలేస్తోంది. ఆనాడు దూరంగా వెళ్ళిపోమ్మన్నప్పుడు నిజంగా నీ మీద అపరిమితమైన కసుండేది. చాలా రోజుల వరకు నిన్ను జ్ఞప్తికి తెచ్చుకుంటూ నాకు జరిగిన అన్యాయానికి నువ్వే కారణమని నిన్ను నిందించుకునేవాణ్ణి. కానీ ఇప్పుడే సరిపెట్టుకుంటూ బ్రతుకుతో రాజీ పడుతున్నాను. అంటే పెళ్లి చేసుకోలేదా? ఆ, చేసుకున్నాను. నాకు పెళ్లి ఏనాడో అయిపోయింది. మరి నీ భార్య? బ్రతికే ఉంది. కానీ ఆమె మనసు దయలేక నన్ను దూరంగా విసిరికొట్టింది. రాగ్, నిజం లాలస, నా దృష్టిలో మగవాడిగ్గాని ఆడదానిగ్గాని ఒకే నీతి ఉండాలంటాను. మనసులు కలిసినప్పుడే మనువైంది. శరీరాలు ఏకమైనప్పుడే ఇద్దరూ ఒక్కటైనట్లు లెక్క. కాని నా లెక్కలు తప్పయ్యాయి. అయినా నేను ఆమెనింకా గుండె గుడిలోంచి దూరం చేసుకోలేకపోయాను. అతని మాటల్లోని చిత్రమైన వేదన ఆమె హృదయాన్ని మెలితిప్పింది. అనురాగ్, నీ మనసెంత నిర్మలమైంది. నిన్ను తన అవసరార్థం వాడుకుని రాక్షసులా గెంటేసిన ఆడదాని మీద నీకింకా సానుభూతి ఉందంటే నిజంగా నువ్వు మంచివాడివే. నువ్వు మాత్రం మంచిదానివి కాదా? లేదు, నాలో మంచి మానవత్వం ఏ కొసానా లేదు. ఉంటే నా జీవితం ఇలా ఎడారయ్యేది కాదు. పొరపాటు లాలస, అవన్నీ నీలో మిగలబట్టే ఇప్పుడిలా పశ్చాత్తాపపడి నీ తప్పులు తెలుసుకుని బాధపడుతున్నావు. నువ్వెప్పుడూ నాకు నాదానివిగానే కనిపిస్తావు. అది నీ సంస్కారం. ఒక్కోసారి దుర్మార్గం గుండెల్ని చితకబొడిస్తే ఒక్కోసారి మంచితనం గుండెల్ని ఊపేస్తూ కంటనీరు తెప్పిస్తుంది. నవ్వినా ఏడ్చినా కన్నీళ్లే అన్నట్లు జీవితమంటే కేర్ లేకుండా బ్రతికిన నాకు జీవితమే గొప్ప గుణపాఠం నేర్పింది. దుఃఖంతో ఆమె గొంతు పూడుకుపోయింది. అనురాగ్ ఆమె దుఃఖిస్తుంటే చూడలేకపోతున్నాడు. ప్లీజ్ లాలస, దయచేసి నువ్వు ఏడవద్దు. నవ్వుతూ ఉంటేనే బావుంటావు. అవును, ఒకప్పుడు ఇతరులు ఏడుస్తుంటే అసహించుకునేదాన్ని. కాని మనిషెందుకు కంటతడి పెడతాడో ఇప్పుడిప్పుడే బోధపడుతోంది. రైలు వేగంగా పరుగులు పెడుతోంది. తన గమ్యం చేరుకోవాలని దాని తాపత్రయం కాబోలు. ప్రతి మనిషి తన గమ్యం చేరుకోవాలనే ఊహ తెలిసినప్పటినుంచి తాపత్రయపడతాడు. కాని నిజానికి తన గమ్యమేమిటో అతనికే తెలీదు. భ్రమల్లో బ్రతుకుతాడు. ఏవేవో ఆశల్ని రంగరించుకుని బ్రతుకు పల్లకీ ఎక్కి సాగిపోతాడు. ఎక్కడికో తెలీదు. ఈ పయనం ఎక్కడికి అని ఆలోచించలేదు. ఆలోచిస్తే బ్రతుకు ముందుకు సాగదు. ఈ జీవన రహదారిలో గమ్యం లేని బాటసారులు ఎందరో. లాలసా, ఎందాకా నీ ప్రయాణం? తెలీదు. తెగిన గాలిపటం ఎక్కడ పడుతుందో దానికి మాత్రం ముందుగా ఏం తెలుసు? పడ్డాక ఇక్కడికి చేరుకున్నాను, ఇంతే ప్రాప్తం అనుకుంటుంది. నిజంగా నీలో చాలా మార్పు వచ్చింది. పరిస్థితుల ప్రభావం. లాలస, నేను మాట చెబుతాను, వింటావా? ఏంటది? ఒంటరిగా ఈ లోకంలో ఎలా బ్రతుకుతావు? బ్రతకలేనని తెలిసి అనంతమైన ఈ ప్రయాణం.
నిన్ను నేను ఇంకా ప్రేమిస్తున్నాను తెలుసా? అనురాగ్, వద్దు, అలాంటి పని మాత్రం చేయకు. ఇప్పుడు నువ్వు లక్షణంగా ఉన్నావు. మంచి అమ్మాయిని చూసుకుని సుఖంగా పచ్చగా వర్ధిల్లు. దయచేసి అలాంటి పని మాత్రం చేయకు. అనురాగ్ ఒక క్షణం బరువుగా నిట్టూర్చాడు. మనిషి తప్పు చేయడం సహజ లక్షణం. అంత మాత్రాన జీవితాన్ని నాశనం చేసుకోవాలి అనుకోవడం మూర్ఖత్వం. జరిగిందంతా పీడకలలా మరిచిపో. ఏదో నచ్చజెప్పి ప్రయత్నిస్తున్నాడతను. మర్చిపోవడమా? ఎలా సాధ్యపడుతుంది? ఇంత చేదు అనుభవాన్ని చవిచూసిన మనసు గతాన్ని ఎలా మర్చిపోతుంది? ఒకనాడు నేను అన్న మాటల్ని నువ్వు ఈరోజు ఇంకో కోణంలో అంటున్నావు. ఆనాడు ఈనాడు నువ్వు ఉన్నత శిఖరాల మీద ఉన్నావు. అలాగే ఉండు. అల్పుల కోసం పాపుల కోసం అన్ని మెట్లు దిగిరాకు. రైలు పెట్టెలో ప్రయాణికుల్లా తిరిగి రైలు పెట్టెలో యాదృచ్ఛికంగా కలుసుకున్నాం. ఇలాగే విడిపోదాం. ఎంతో నిర్వేదంగా అంది లాలస. లాలస, నీ మాటల్లో నిజం ఉంది, కాదన్ను. ఎందుకంటే అంతటి దారుణమైన అనుభవాన్ని చవిచూసిన వారు ఎవరైనా ఇలా నిర్వేదంగా మాట్లాడతారు. కానీ జీవిత అనుభవాలు జీవితాన్ని చక్కదిద్దుకునేందుకు ఉపయోగించుకోవాలి. నిన్ను నువ్వు దిద్దుకున్నావు, మనిషిగా నిలబడ్డావు. ఇక ధైర్యంగా ముందడుగు వెయ్యాలి. నీ పక్కనే ఉంటాను. నీళ్లు నిలిచిన కళ్లతో అతన్ని ఆర్తిగా చూసింది. అతని కళ్ళు ప్రేమామృతాన్ని వర్షిస్తున్నాయి. రాగభరితంగా చూశాడు. ఎందుకు ఎందుకింత పిచ్చి? నిన్ను ప్రేమించాను. మనసా వాచా నిన్నే భారీగా నమ్మాను. నీ వ్యక్తిత్వం నాకు నచ్చింది. ఏవో చిన్న చిన్న దోషాలున్నా అవన్నీ కడిగేసుకుని మరింత స్వచ్ఛంగా నిలిచావు. అందుకే నువ్వంటే ఇష్టం మరికాస్త పెరిగింది. నిన్ను నేను దరిచేర్చుకుంటాను, ప్లీజ్ కాదనకు వేడుకోలుగా అన్నాడు. అనురాగ మాటలతో ఆమె హృదయం కదిలిపోయింది. నేను పూజకు పనికిరాని పువ్వును అనురాగ్, దురదృష్టవంతురాల్ని కూడా. నా నీడ పడితే నీ జీవితం కూడా నాశనమవుతుంది. వద్దు, నీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని నీ జీవితాన్ని పాడు చేయలేను. నాలో అంతటి సాహసం లేదు. లాలస, నిన్ను నువ్వు ఇలా కించపరుచుకోవడం ఏం బాగాలేదు. ఈ లోకంలో మనిషి బ్రతకడానికి ఒక తోడు జోడు కావాలి. ఇద్దరం జీవితంలో దగాపడిన వాళ్లమే. ఒంటరిగా బ్రతికే కన్నా కలిసి బ్రతకడంలో ఒక ఆనందం ఉంది. తృప్తి, పరమార్థం లభిస్తాయి. ప్లీజ్ నా మాట విను. నీ మీద నాకెలాంటి కోపతాపాలు లేవు. జరిగిందంతా మరిచిపో. ఈరోజు కొత్త జీవితం ప్రారంభిద్దాం. లక్షల ఆస్తి లేకపోయినా, కార్లలో తిప్పలేకపోయినా నిన్ను పువ్వులా గుండెల్లో దాచుకోగలను. కడుపు నిండా తిండి పెట్టి కంటి పాపలా చూసుకోగలను. ఏమంటావు లాలసా? ఏమంటుందావిడా? దేవుడే ఎదురై వరమిస్తానంటే కాదంటుందా? వెలుగు కురిపిస్తానంటే వద్దంటుందా? కాదనలేక అవుననలేక ఆమె దుఃఖం మరింత అధికమైంది. ఛ, ఏడవకు, ఊరుకో, నేను లేను అంటూ మరికాస్త ముందుకొంగి ఆమె కన్నీళ్లు తుడిచాడు. ఆ చేతుల్ని అలాగే పట్టుకుని అందులో తన ముఖం దాచుకుని గుండె భారం తీరేదాకా ఏడ్చేసింది లాలస. బుజ్జగిస్తున్నట్లుగా ఉండిపోయాడు అనురాగ్.
ఇదే మనిల్లు అన్నాడు గది తాళం తీస్తూ అనురాగ్. రెండు గదులున్న చిన్న పోర్షన్ అది. అందులో పెద్ద సామాన్లు కూడా లేవు. ఒక మంచం, పరుపు, రెండు కుర్చీలు, ఫ్యాను, టేబులు, సూట్ కేసు. చాలా సింపుల్గా ఉంది ముందు గది. రెండోది వంటగది. అనురాగ్ లోపలికి వెళ్ళి రా లాలస అన్నాడు ఆప్యాయంగా. లాలస రెండు క్షణాలు తటపటాయించింది. ఏమిటి సందేహం? పవిత్రమైన కోవిల్లోకి రావాలంటే జంకుగా ఉంది. అతను నవ్వి, దేవుడు రమ్మన్నప్పుడు అభ్యంతరం దేనికి, రా లోపలకు. ఆమె చెయ్యి పట్టుకుని లోపలకు నడిపించాడు అనురాగ్. అతని మంచితనానికి, అతని హృదయ వైశాల్యానికి ఆమె మనసు కృతజ్ఞతాభారంతో వంగిపోయింది. చటుక్కున వంగి అతని పాదాలను స్పృశించింది. లాలస, ఏంటిది? కరుణించిన దేవుడికి పాదాభివందనం చేస్తున్నాను. జీవితమే లేదనుకున్న నాకు కొత్త వెలుగును ప్రసాదించావు. దయతో ప్రేమతో దరిచేర్చుకున్న ఈ దేవుని పదసన్నిధి వదిలి ఎక్కడికి వెళ్ళను. ఆమె కళ్ళు జలజల నీటి చుక్కల్ని రాల్చాయి. అతని పాదాలను అభిషేకించాయి. అనురాగ్ తరతరలాడిపోయాడు. ప్రీతిగా ఆమెను లేవనెత్తి అక్కున చేర్చుకున్నాడు. లాలస ఆనందంగా కళ్ళు మూసుకుంది. దయామయ, ఈ కౌగిలి ఇలాగే ఉంచు. నాకీ సిరి సంపదలు వద్దు. ఈ దేవుని సాహచర్యం చాలు. సౌభాగ్యాన్ని జారవిడుచుకున్న నాకు తిరిగి వసంతాన్ని ప్రసాదిస్తున్నాడు. ఇతని నీడలో ఈ బ్రతుకు నిశ్చింతగా సాగిపోయేటట్లు దీవించు అని మదిలో దేవుణ్ణి వేడుకొంది లాలస. అనురాగ్ ఆరాధనగా ఆమెను గుండెల్లో పొదువుకున్నాడు. అతనిలో నూతన ఉత్సాహం కలుగుతోంది. మనసు ప్రేమ మైకంతో ఆరాటంతో జవజవలాడిపోతోంది. లాలస, ఈ కౌగిలిలో నిన్ను బంధిస్తాను. నా నుంచి ఇక నిన్నెవరూ విడదీయలేరు. ఏ శక్తి మన జోలికి రాదు. కన్నీళ్లకు కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టేసి నూతన జీవితాన్ని ఆరంభిద్దాం అన్నాడు. అవును అనురాగ్, ఇది నాకు నూతన జీవితమే. చీకటి నిండిన జీవితంలో వెన్నెల కురిపించబోతున్నావు. మోడువారిన మనసులో అనురాగ చంద్రికల్ని వెల్లివిరిజేస్తున్నావు. నీ రుణం ఎలా తీర్చుకోను? చాలు, నాకీ తృప్తి చాలు అని అతని గుండెల్లో గువ్వలా ఒదిగిపోయింది నిశ్చింతగా. ఇంతటితో అనురాగ చంద్రికలు అనే నవల కంప్లీట్ అయిందండి. నవలను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో రాశారండి. నవల గనక మీకు నచ్చితే దయచేసి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.